సారంగాపూర్ మండలం మ్యాడారం తండా గ్రామ సర్పంచ్ భూక్య భారతి చిరంజీవి, ఉప సర్పంచ్ గుగులో కిషన్ Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలవగా వారిని శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు MLA డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ మ్యాడారం తండా గ్రామంలో తనకు మొదటి నుండి మంచి అనుబంధం ఉందని, రోడ్డు సమస్య ఉందని తెలుసునని, పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. గ్రామాభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు. ఎన్నికల వరకే రాజకీయాలు, తర్వాత గ్రామాభివృద్ధికి అందరూ కలిసి కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. కక్షపూరిత రాజకీయాలతో గ్రామంలో అభివృద్ధి సాధ్యం కాదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీ సభ్యులు మనోహర్ రెడ్డి, మాజీ సర్పంచ్లు లావణ్య, గంగాధర్, అరుణ్, నాయకులు, విద్యుత్ అధికారులు జవహర్ నాయక్, దశరథ్ నాయక్, వార్డు సభ్యులు, నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
Ward member.
మీరు.
వార్డు మెంబర్ ఇంకెవరు?
Okay sir.
Right. Mandal మ్యాడారం తండకు సంబంధించి ఈరోజు సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు, అదేవిధంగా గ్రామ మాజీ సర్పంచ్ గారు, మాజీ ఎంపీటీసీ గారు, మాజీ జెడ్పీటీసీ గారు అందరూ కూడా ఈరోజు వచ్చి నన్ను మర్యాదపూర్వకంగా కలిసినందుకు పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గెలిచిన పాలకవర్గం మొత్తం అందరికి కూడా శుభాకాంక్షలు. ఎన్నో కార్యక్రమాలకు మీరు నన్ను ముఖ్యంగా పండుగలప్పుడు మీరు అందరూ కూడా చూసింటారు, మా ఆడబిడ్డలు అందరూ కూడా మన తీజ్ పండుగ కావచ్చు, ఇంకా వేరే వేరే పండుగలకు కూడా మీరు పిలిచిండ్రు, వచ్చినాము. మొదట్లో నేను ఓడిపోయినప్పుడు కూడా మీరు పిలిచారు, తర్వాత నన్ను కలుపుకపోయాను. రెండవసారి గెలిచిన తర్వాత మొదటి నుంచి కూడా ఇక మన అందరూ కూడా పరిచయమే. ఇక కొద్దిగా రాజకీయం, ప్రభుత్వాలు మారుడు ఇవన్నీ జరిగినాయి. ఇటువంటి సందర్భాల్లో నేను ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తూ ఉన్నాం. తప్పకుండా మున్ముందు కూడా ఇంకా మన మ్యాడారం తండా రోడ్డు కొంత పాడైంది, తండాకెళ్ళి నాయకపు గూడెం మీదకెళ్ళి అట్లా పోయే రోడ్డు కూడా బ్రిడ్జ్ మొత్తం పోతే కొంత బ్రిడ్జి వేయించిన, బ్రిడ్జే కొట్టుకపోయింది, రోడ్డు ఉన్నది. సో ఇట్లా నాకు చాలా సమస్యల మీద అవగాహన ఉన్నది. అట్లనే కొంచెం మనం నీళ్ళ కోసం బోర్ అని అడుగుతున్నారు, ఇప్పుడే చెప్పిండు మన డాక్టర్ సార్, తప్పకుండా బోర్ వేయిస్తా. ఏది ఉన్నా కానీ మీ అందరి కూడా ఫోన్ నెంబర్లు మళ్ళీ తీసుకుంటే ఇప్పుడు మన గంగాధర్ది, అరుణ్ది వీళ్ళవి ఉన్నాయి. మీ సర్పంచ్ అమ్మ ఒకసారి నేను కూడా తీసుకుంటాను, చిరంజీవి కూడా ఉన్నా నా నెంబర్, ఉప సార్ కలిసి పనిచేద్దాం. నేను ఎక్కువ కలిసి పనిచేసే రకం, అందుకే నాకు మొదట్లో అప్పటిదప్పుడు వచ్చి నిలబడితే కొద్దిగా ఓడిపోయాను. ఎంత 6-7 వేల ఓట్లతో ఓడిపోయాను. రెండోసారి 60,000తో గెలిచింది. అంటే అందరిని కలుపుకపోయేప్పటికీ గెలిచింది. ఇప్పుడు కారు గుర్తులు అంతటా ఓడిపోయారు, మనం గెలిచాం. ఎందుకంటే మనం అట్లా అందరితో మంచిగా ఉంటాం, పని చేస్తాం. మీ అందరికి కూడా సహకారం ఉండాలి. నేను కూడా వస్తా తప్పకుండా ఊరికి. ఇంత ఏదైనా కార్యక్రమం పెట్టినప్పుడు సపోజ్ సార్ నాకు పూర్తి సహకారం ఉంటుంది. అయితే కొంచెం నేను ఒక్కటే చెప్పేది ఏంటంటే, గ్రామాలలో ఇప్పుడు సర్పంచ్లు అయిన తర్వాత మీకు చాలా అధికారాలు, ఆ ఊర్లో చెక్ పవర్ కావచ్చు, అన్నీ కూడా మీరు ఉప సర్పంచ్ వాళ్ళు చేసుకోవడం ఉంటుంది. ప్రతిదీ కూడా గ్రామ సభ తీర్మానం తీసుకుంటే గ్రామానికి వచ్చిన నిధులు వెంటనే మీరు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. 2 ఏళ్ళు రకరకాల కారణాలు రిజర్వేషన్ల విషయంలో కాలేదు, మరీ దెబ్బతినిపోతున్నాయని చెప్పి ముఖ్యమంత్రి గారు ఈ గ్రామాలది పెట్టడం జరిగింది. వెంటనే మనకు నిధులు కూడా వస్తాయి. 15th finance, మరి 15th finance నిధులు రాగానే ఢిల్లీకి వెళ్ళి తక్కువ ఊడిపడుతున్నాయి అనుకోకూడదు. మనం ఏదైతే సెల్ ఫోన్ కొంటే ట్యాక్స్ పోతుందో, గడియారం కొంటే పోతుందో, చెప్పులు కొంటే పోతుందో, అందులోకి వెళ్ళి మనం 100 రూపాయలు పంపితే 40 రూపాయలు వస్తాయి. అంటే మిగిలిన దేశ భద్రతకు వేరే గరీబ్ రాష్ట్రాలనే కదా అటు పోతున్నాయి. సో ఆ నిధులు వస్తాయి. వచ్చిన తర్వాత తప్పకుండా, ఎందుకంటే మనం జిఎస్టీ కట్టింది మునుపు మన దగ్గరనే ఉంటుండే సేల్స్ ట్యాక్స్, ఇప్పుడు అట్లా ఉంటలేదు. మొత్తం మొత్తం అక్కడనే వేసేసాం. అది అప్పుడున్న ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయం. సో దాంతో మళ్ళీ వాళ్ళే ఇస్తున్నట్టు మనదే తీసుకొని మనకే ఇచ్చాడు. కాబట్టి నిధులు వస్తాయి, వచ్చినాక కొంచెం చేసుకోండి. ఆ సరిపోని వాటికి ఏదైనా పెద్ద ఉంటే నేను తప్పకుండా చేస్తా. మరి గ్రామాలంటే మరి మనకు తెలుసు ఈ దేశానికి పట్టుకొమ్మలు. ఇక మరి మేడారం తండాలో అదేవిధంగా నాయకగూడెం అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి కూడా కోరుతున్నా. ఎలక్షన్లు అప్పుడు చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి, కులం అంటారు, మతం అంటారు, ఇవన్నీ నడుస్తాయి. కానీ అయిపోయినాక మర్చిపోవాలి. అట్లా ఉన్నప్పుడే మనం ముందరికి సాగుతాం. అందరి సహకారంతో మనం ముందరికి పోవాలి. రేపటి నాడు కూడా ఏ పరిణామం చేస్తాం. అంతకుముందు ఉన్న సర్పంచ్ తమ్ముడు అరుణ్ తన నేతృత్వంలో చాలా పనులు జరిగినాయి. సీసీ రోడ్లు అన్నీ అప్పుడు కూడా వచ్చినాం. ఇప్పుడు కూడా మళ్ళీ మీ అందరికి కూడా అన్ని విధాల అందుబాటులో ఉంటాయని చెప్పి కూడా నేను తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.